అద్భుతంగా మాట్లాడారు. మళ్ళీ ఈ యొక్క ప్రజా సంగ్రామ యాత్రలో పాల్గొంటారు. ఇప్పుడు మనం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి మన అభిమాన నాయకుడు, పేదల పెన్నిధి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథి, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, మరి ఎవరి పేరు చెప్తే రాష్ట్ర ప్రభుత్వంలో వణుకు వస్తుందో మరి వారే బండి సంజయ్ గారు. మరి వారు ఇప్పుడు మనందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మరి జాతీయ కార్యవర్గ సభ్యులు సుధాకర్ రెడ్డి గారు వారిని సత్కరిస్తారు.
పడ్డ బతుకులకై మోగించెను దండోరా, ధర్మ రక్షణ కొరకై ఇది సంజయన్న నగారా, బండి సంజయన్న నగారా.
హలో, భారత్ మాతాకి. మజా లేదన్నా, నడిగడ్డోళ్ళు భయపడుతుర్రా ఏమన్నా? అన్న అందరు కూర్చోండి, అందరు జరగండి, వెనక జరగండి, తర్వాత తీసుకుంటాను తీసుకుంటాను సమస్య మాడతాను, నేను మాడతాను, నేను మాట్లాడతాను. నడిగడ్డోళ్ళు బాగా డేంజర్ అని తెలుసు నాకైతే, కానీ ఎందుకో కొంచెం ఈ మధ్య భయపడుతుండ్రే. అవునా? అవునా? మా అరుణక్క నేను అన్న, ఈ జిల్లాల మాదాసు కుర్వ వాల్మీకి బోయల సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది. మీ సమస్య పరిష్కారం పక్కన కేసీఆర్ ఏం చేయడే, అన్ని చేస్తాడు, ఏం చేయడు. పక్క మీ సమస్య పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తాం. అయితే నడిగడ్డలో కొంచెం ఈ మధ్య భయపడుతున్నారు ఎందుకు వారు ఇంట్లో కూర్చుని అందరు అయిపోయా. కేసీఆర్ తెలియదు మీ గురించి. నడిగడ్డ వాళ్ళు మంచికి మంచి, లేకుంటే నడ్డి విరగొడుతున్న విషయం కేసీఆర్ తెలియదు. దగ్గర పడ్డది కేసీఆర్కి. భారత్ మాతాకి రెండు చేతులు ఎత్తారు అదురన్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి వందే వందే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, భారత్ మాతాకి. రెండో విడత ప్రజా సంగ్రామ యాత్ర ప్రారంభోత్సవం సందర్భంగా ఇంత పెద్ద సంఖ్యలో ఊహించని విధంగా ఇంత భారీ సంఖ్యలో తరలి వచ్చినటువంటి ఈ గడ్డకు నిజంగా శిరస్వసి దండాలు పెడుతున్నాను మీ అందరికి. అక్కడ స్టార్ట్ అయింది బయలుదేరుతుంటే ఎక్కడైనా కార్యకర్తలు ఆపుతున్నారు, జై తెలంగాణ అంటున్నారు, జై శ్రీరామ్ అంటున్నారు. నాకైతే మీ అందరితో జోష్ వచ్చిందన్న, బాగా జోష్ వచ్చింది నాకైతే. అందుకే మీ దగ్గర జోష్ బాగుంది కాబట్టి రెండో విడత ప్రజా సంగ్రామ యాత్ర ముప్పై రోజుల పాటు మీ గడ్డ మీద ఉంటున్నా. అందరు వస్తారు కదా అన్న, వస్తాను చేతులు అన్న. పక్కా పక్కా పైసలు అయితే ఏమన్నా పైసలు ఇచ్చరా మీరు? బీర్, బిర్యానీ, ఏక్ సౌ, దో సౌ, తీన్ సౌ, మనం ఎందుకు వస్తామే? కేసీఆర్ గడ్డలు బద్దలు కొట్టుడే కదా. నేటి ఈ కార్యక్రమ సందర్భంగా వేదికపైనటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణక్క గారు, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఈ గడ్డకు సంబంధించిన వ్యక్తి, బై ఎన్నికల ఇన్ఛార్జ్ ఉండే మా అన్న జితేందర్ రెడ్డి గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు పెద్దలు శ్రీ వివేక్ వెంకటస్వామి గారు, హుజురాబాద్ శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు పెద్దలు సోదరులు మా అన్న ఈటల రాజేంద్రన్న గారు, భారతీయ జనతా పార్టీ తమిళనాడు సహప్రభారి శ్రీ పి సుధాకర్ రెడ్డి గారు, జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు పెద్దలు శ్రీ గరికపాటి మోహన్ రావు గారు, అదేవిధంగా ఆదివాసీల ముద్దుబిడ్డ, హిందూ ధర్మ రక్షకుడు మా అన్న సోయం బాపురావన్న గారికి, వేదిక పైనటువంటి నేటి ఈ ప్రజా సంగ్రామ యాత్ర ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి పెద్దలు శ్రీ మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు పెద్దలు ప్రదీప్ కుమార్ గారు, ప్రేమంత్ రెడ్డి గారు, నాగర్ కర్నూలులో గతంలో పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేసినటువంటి సోదరి బంగారు శృతి గారు, వేదిక పైన జర పేరు చెప్తున్నాను ఏమనుకోకండి, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పదాధికారులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, జాతీయ నాయకులు, వివిధ జిల్లాల అధ్యక్షులు, వివిధ జిల్లాల ఇన్ఛార్జీలు, ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, మండలాల నుంచి తరలివచ్చినటువంటి మండల అధ్యక్షులు, మండల పదాధికారులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, సోదర సోదరి మన్నారా, మొదటి ప్రజా సంగ్రామ యాత్ర ఎక్కడ స్టార్ట్ చేస్తాం మీ అందరికీ తెలుసు. ఎక్కడ స్టార్ట్ చేస్తామన్నా పాట విన్నారా? అనే పాత బస్సు దుమ్ము దుమారం దుమ్ము దుమ్ము ఉంది కదా. చాలా మంది అన్నారన్న, ఏ ఇక పాత బస్తీలో పోయి బీజేపీ వాళ్ళు మీటింగ్ పెడతారు చాలా మంది. పెట్టామా లేదా? మీరు అందరూ వచ్చారు కదా, వచ్చారు కదా అన్నారు. అక్కడ పోయి మీటింగ్ పెడతారా మీరు? ఎంత తోపుగలా అన్నారు. మన తోపుదనం వాళ్ళు తెలియదు కదా అన్న. అన్న నరేంద్ర భాయ్ సాబ్ ఒక లక్ష్యం ఇచ్చిపోయింది అన్న, బద్దం బాలరెడ్డి గారు మనకు లక్ష్యం ఇచ్చిపోయారు అన్న. ఎట్టి బస్సులో ఎవడైతే వాని గడ్డ వాని అడ్డ అనుకుంటుడో అక్కడ పోయి అక్కడ పోయి కాషాయపు జెండాను రెప్పరెప్పరానించాలి, జై శ్రీరామ్ అని గర్జించాలని చెప్పి వాళ్ళు చెప్పారు. కాబట్టి అందరం పోయినామన్నా. ఒక పోలీస్ అధికారి చెప్పిండన్న నాకు, మా ఊరు పర్మిషన్ ఇచ్చారు, మన నాయకులు పర్మిషన్ అడిగారు. సార్ మేము ఫలానా కాడ బహిరంగ సభ పెడుతున్నాం సార్, యాత్ర. ఏ కాడ పోతారా మీరు అన్నాడు. పర్మిషన్ ఇయ్యనన్నాడు ఆయనే. మనోడు వచ్చి నాకు చెప్పారు, ఆ సార్ నాకు చేసాడు, సార్ మీరు అక్కడ మీటింగ్ పెట్టొద్దు అన్నాడు. ఎందుకు పెట్టొద్దు అని నేను, సార్ వాళ్ళడ్డ సార్ అన్నాడు. నువ్వు రాసిచ్చినావా వాళ్ళకని చెప్పన్నా. పర్మిషన్ ఇయ్య అన్నాడు. చెప్పిన ఆ రోజు చెప్పినా మీరు అందరు నా వెనక ఉన్నారే ఉండరే మీ అందరూ చెప్పినా, నా వెనకన కార్యకర్తలు ఉన్నారు, తమాషా లేదని చెప్పిన. నువ్వు పర్మిషన్ అడిగా, నువ్వు పర్మిషన్ ఇస్తే ఒక్క కాడ ప్లేస్ ఒక్క కాడ మీటింగ్ పెడతా, నువ్వు పర్మిషన్ ఇయ్యవనుకో పాత బస్తీ మొత్తం మీటింగ్ పెడతా అని చెప్పిన. మీటింగ్ పెట్టినా లేదన్నా. ఆ మీటింగ్ పెట్టిన తర్వాత తెలంగాణ సమాజం లోపల భరోసా వచ్చిందన్న. అరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎక్కడికి పోవాలో అక్కడికి పోయి అక్కడనే కాశాపు జెండాను రెప్పరెప్పలు ఆడిపించి భారత్ మాతాకి జై అని జై శ్రీరామ్ అని గర్జించిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి అక్కడ ప్రారంభించామన్నా. ఈ రోజు ఇక్కడికి వచ్చినామన్నా. నా జోగులాంబ తల్లిని దర్శించుకున్నా. అష్టాదశ టెంపుల్లో చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్న అమ్మవారు. ఇది రెండోసారి అన్న అమ్మవారి దేవాలయానికి పోయినాక కొంత వైబ్రేషన్స్ వచ్చినాయి అన్న, నాకు వైబ్రేషన్స్ వచ్చినాయి అన్న. నవబ్రహ్మల గుడి ఉంది అన్న అక్కడ, పరమేశ్వరుడు అన్న అక్కడ, చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్న, శక్తిపీఠం అన్న అది. ఆ శక్తిపీఠం చూస్తుంటే బాధ ఒకటి బాధ అనిపించింది అన్న. ఆ దేవాలయాన్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరించడా లేదా, బ్రహ్మాండంగా కడదామా లేదా, మరి కట్టే అవకాశం మనకు రావాలన్నా లేదా, కట్టుడే కదా పక్కా. ఏం చేసిందన్న కేసీఆర్? కేసీఆర్ నిజమైన హిందూ కదన్నా, నిఖార్సైన హిందూ కదన్నా, భయంకరమైన హిందూ కదన్నా, బట్టలు చింపుకుంటే హిందూ అన్నా. మరి ఏం పాపం చేసిందన్నా జోగులాంబ తల్లి? పక్కకున్న కర్ణాటకలో చండీమాత దేవాలయంలో దసరా ఉత్సవాలు అధికారికంగా చెప్తున్నా దసరా ఉత్సవాలు. పక్కకున్న విజయవాడలో దుర్గా ఉత్సవాలు చెప్తున్నా. ఈ జోగులాంబ తల్లి ఏం తప్పు చేసిందన్నా? జోగులాంబ ప్రజలు ఏం పాపం చేసిరన్నా? అధికారికంగా దసరా ఉత్సవాలకు ఎక్కడ ఎందుకు చెప్తున్నారు ఒక్కసారి చెప్పండి అన్న, ఆలోచించండి అన్న. జరపాలా లేదా? జరుపుదామన్న పక్క వచ్చేది మన ప్రభుత్వమే, వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. ఈ గడ్డ మీద ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా శక్తివంతమైన దేవాలయంగా భావించే నా జోగులాంబ తల్లి దేవాలయంలో దసరా ఉత్సవాలను ఘనంగా జరిపే బాధ్యతను భారతీయ జనతా పార్టీ తీసుకుంటారన్న అనుమానం లేదన్న, పక్కా తీసుకుంటామన్నా.
కేసీఆర్ భయం అన్నా. దసరా ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం మైనార్టీలు భయపడతారట. కేసీఆర్ కు అమ్మవారంటే భయం లేదన్నా, మైనార్టీలు అంటే భయం అన్నా. ఇష్టపెట్టుండి నేను నాకు ఇష్టపెట్టి బట్టబాజీ గారిని పదిహేను నిమిషాలు సమయం నరికేస్తాను మీ అందరినీ, మీ అందరిని నరుకుతానన్నా, మీ అందరిని చంపుతానన్నా, కేసీఆర్ చంపుతానన్నా, కేసీఆర్ కుటుంబాన్ని చంపుతానన్నా. ఏమైందన్నా నిన్న కోర్టులో? అరే హైదరాబాద్ లో వీర హనుమాన్ విజయ యాత్ర, శ్రీరాముల యాత్ర నా రాజా సింగ్, రాజా సింగ్, రాజా సింగ్ హైదరాబాద్ లో యాత్ర చేస్తాడంటే నా రాజా సింగ్ మీద కేసు పెట్టిందన్న ఈ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. పదిహేను నిమిషాలు సమయం ఇస్తే నరికి చంపుతాన్నటువంటి ఒక మూర్ఖుడు బట్టబాజీ గారి విషయంలో కోర్టుకు సాక్ష్యాధారాలు ఇవ్వకపోవడం వలన కేసు కొట్టేసిందన్న. ఇష్టపడదామన్నా, ఇష్టపడదామన్నా? అరే నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నెక్స్ట్ వచ్చేది మా ప్రభుత్వం రాబాయ్. మమ్మల్ని చంపుతాన్న పదిహేను నిమిషాలు చంపుతాన్నటువంటి నిన్ను మా ప్రభుత్వం పక్కా వస్తది. నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కేసులు తీరుతాం బిడ్డ, కేసులు తిరుగుతాం బిడ్డ, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అరే నా దేవుళ్ళను కించపరిచే మూర్ఖుడు, నా దేవాలయాలను అవమానపరిచే మూర్ఖుడు, నా సమాజాన్ని కులాల పేరుతో, వర్గాల పేరుతో, వర్ణాల పేరుతో చీల్చేల మూర్ఖులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమన్నాము. అవమానపడుతున్నా. మనకు రోజుకో దేవుడట, వారానికో పండుగనట కాదా అన్న? ఇలా ఏం వారమన్నా చెప్పాలి అందరు. ఇలా ఏ వారమన్నా, ఏ వారమన్నా, ఏ దేవుని మొత్తమన్నా, రేపేం వారమన్నా, ఏ దేవుని మొత్తమన్నా, ఎల్లుండి ఏ వారమన్నా, ఏ దేవుని మొత్తమన్నా, నెక్స్ట్ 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 ఏ వారమన్నా, ఏ దేవుని మొత్తమన్నా? రోజుకో దేవుని మొక్కలేమన్నా? నీకు ఒక్క దేవుడితే నాకేం తీటరా భయ్. వారానికో పండుగనట. మొన్న ఏం పండుగ చేసుకున్నామన్నా? మొన్న అంతకుముందు ఏం పండుగ చేసుకున్నామన్నా? నెక్స్ట్ ఏ పండుగ చేసుకుంటామన్నా? నెక్స్ట్ ఏ పండుగ చేసుకుంటామన్నా? అయిపోయా. వారానికో పండుగైనా, రోజుకో వారానికో పండుగైనా, రోజుకో దేవుడైనా, ప్రతి దానిలో దైవాన్ని తలిచి కొలిచి పూజించే ధర్మమే నా హిందూ ధర్మం. అన్న గాలిని వాయుదేవత అంటామన్నా, అగ్నిని అగ్నిదేవత అంటామన్నా, నీటిని గోదావరి మాత అంటామన్నా, కుక్క గర్సది మల్ల అంటామన్నా, పాము గర్సది నాగ దేవత అంటామన్నా, ఏనుగు ఒకటి వల్ల ఇది నాగ మన అందరి ఎందుకంటే వినాయకుడు వాహనం అంటామన్నా.
ఇవాళ ఆవు ఒడుస్తుందన్న గోమాత అంటామన్నా, భూమిని భూమాత అంటామన్నా. ప్రతి దానిలో దైవాన్ని తలిచి కొలిచి పూజించే ధర్మమే నా హిందూ ధర్మం. ఆ ధర్మంలో ఉండడం గొప్ప నిజంగా అదృష్టం అన్నా. నేను గ్రేట్గా ఫీల్ అవుతాన్నా. హిందూ హిందూ అని చెప్పుడు తప్ప అన్నా, తప్ప అన్నా? నాకు అదే అనుమానం అన్నా. చాలా మంది బండి సంజయ్ హిందుత్వం మాట్లాడతాడు, ఊకే మాట్లాడదా చెప్పురన్నా. మీరు మాట్లాడదంటే రేపటి మాట్లాడా చెప్పాలన్నా. మాట్లాడితే ఏం మాట్లాడన్నా, గట్టి చెప్పాలి, గట్టి చెప్పాలి. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో హిందువుల గురించి మాట్లాడకుంటే ఈ దేశంలో హిందువుల పరిస్థితి ఒక్కసారి అర్థం చేసుకోండి అన్న. ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువుల గురించి ఎనభై శాతం ఉన్న హిందువుల గురించి భారతీయ జనతా పార్టీ మాట్లాడుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువుల పరిస్థితి ఉందో చెప్పండి అన్న. మొన్ననే ఇచ్చిన రంజాన్ జీవో, మొన్ననే ఇచ్చిన రంజాన్ జీవో ఈ తెలంగాణ రాష్ట్రంలో ముస్లింలు రంజాన్ చేసుకోవచ్చన్నా, రంజాన్ చేసుకునే సమయం ముస్లింలకు ఇస్తారన్నా. ఉద్యోగులు రంజాన్ నమాజ్ చేసుకోవచ్చన్నా, ప్రైవేటు ఉద్యోగస్తులు రంజాన్ నమాజ్ చేసుకోవచ్చన్నా, వాళ్ళకు వెసులుబాటు అన్నా. ప్రత్యేకంగా జీవోలు ఇచ్చిందన్నా. నేను వ్యతిరేకించలేదన్నా, నేను వ్యతిరేకించన్నా. భారతీయ జనతా పార్టీ ఏ మతానికి వ్యతిరేకం కాదన్నా, ఏ వర్గానికి వ్యతిరేకం కాదన్నా. నా అయ్యప్ప స్వాములు ఏం చేసిరన్నా, నా శివభక్తులు ఏం చేసిరన్నా, నా హనుమాన్ భక్తులు ఏం చేసిరన్నా? అరే ఈ తెలంగాణ రాష్ట్రంలో అయ్యప్ప స్వామి మాలేస్తే డ్యూటీకి రావద్దు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అయ్యప్ప స్వామి మాలేస్తే బడికి రావద్దు. ఈ తెలంగాణ రాష్ట్రంలో హనుమాన్ మాలేస్తే బడికి రావద్దు, హనుమాన్ మాలేస్తే డ్యూటీ చేయొద్దు. ఈ తెలంగాణ రాష్ట్రంలో శివుని మాలేస్తే గుడికి రావద్దు, శివుని మాలేస్తే బడికి రావద్దు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అయ్యప్ప స్వాములకు భిక్ష చేయడానికి సమయం ఇయ్యం. ఈ తెలంగాణ రాష్ట్రంలో అయ్యప్ప స్వాములు పూజ చేసుకోవడానికి సమయం ఇవ్వం. ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువులు ఎవరు కూడా మాల ధర చేయొద్దు. ఉగుటమన్నా ఉగుటమన్నా అయ్యప్ప స్వామిని కించపరిచి ఊకుంటామన్నా? ఒక్కసారి ఘోషిస్తామన్నా, రెండు చేతులు పైకెట్టనున్నా. మనం ఇచ్చే శరణ ఘోషతో కేసీఆర్ గడిలు బద్దలు కావాలన్నా. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, రామ లక్ష్మణ జానకి, హర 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 హర. ఇస్తామన్నా జీవో, ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కా జీవో ఇస్తామన్నా. ఇవాళ నా ప్రసంగం వింటున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అయ్యప్ప, హనుమాన్, శివమాల ధరించే భక్తులు స్వాములు గ్రహించండి, మీ కుటుంబాలను గ్రహించండి, అయ్యప్ప స్వామి భక్తులు గ్రహించండి. మన ప్రభుత్వం వస్తుంది, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తే తప్పకుండా జీవో జారీ చేస్తాం. అయ్యప్ప స్వాములు కానీ, శివ భక్తులు కానీ, ఆంజనేయ స్వామి భక్తులు కానీ వాళ్ళకు తప్పకుండా వెసులుబాటు ఇస్తాం. స్వేచ్ఛగా పూజలు చేసుకోవచ్చు, సరి అయిన టైంలో భిక్ష చేసుకోవచ్చు, దేన్ని వదిలిపెట్టే ప్రసక్తి విషయాన్ని ఒకసారి అందరు గ్రహించండి. ఇద్దామా లేదన్నా, ఇవ్వాలా లేదన్నా? నేను మాట్లాడే తప్ప అన్నా? ఇన్ని సమస్యలతో హిందూ సమాజం తెలంగాణ రాష్ట్రంలో అనాథలుగా బతుకుతుంటే చూస్తూ ఊరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదన్నా. భారతీయ జనతా పార్టీ ఏ మతాన్ని కించపరచలేనా, ఏ వర్గాన్ని కించపరచలేనా, ఏ దేవుళ్ళని కించపరచలేదన్నా. అట్లా నేను నా దేవుళ్ళని కించపరిచే ప్రయత్నం చేస్తే, నా ధర్మాన్ని అవమానపరిచే ప్రయత్నం చేస్తే చూస్తూ ఊరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదన్నా. పక్కా అడ్డుకుంటాం, తరిమి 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 కొడతామన్నా. ఇష్టపెట్టే ప్రసక్తి లేదన్నా. నేనే తీసిపెట్టాన్నా. ధర్మం లేకుండా నేను లేనన్నా, ధర్మం లేకుండా భారతీయ జనతా పార్టీ లేదన్నా. ఇవన్నీ మాట్లాడుతున్నామన్నా. ఇవన్నీ మాట్లాడితే రాష్ట్ర ముఖ్యమంత్రి పోయినా ఢిల్లీ వేండు, సంచుల మూట పట్టుకుని మేమేమో ప్రజలు తిరుగుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి సంచుల మూట పట్టుకొని ఢిల్లీ పోయిండన్నా. మేమే పాలమూరు జిల్లా గల్లీలో తిరుగుతుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీలో తిరుగుతున్నా, పైసలు పట్టుకొని తిరుగుతున్నా. చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ గడ్డ మీద ఈ గడ్డ మీద నువ్వు పాదయాత్ర చేసినావు, ఆర్డీఎస్ ఎందుకు ఆధునీకరణ చేయలేదు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి. కుర్చేసుకొని కూర్చున్నాను రాష్ట్ర ముఖ్యమంత్రి. అరే ఇక్కడ ఈ అలంపూర్లో కనీసం బస్టాండ్ లేదన్నా, ఈ అలంపూర్లో కనీసం కళాశాల లేదన్నా, ఈ అలంపూర్లో ప్రజలకు రోగుడాపారు పడితే పక్కకున్న రాయలసీమ కర్నూలుకు పోవాలన్నా, లేకుంటే హైదరాబాద్ పోవాలన్నా. అందుకే మొదటి ప్రజా సంగ్రామ యాత్ర సందర్భంగా నా తమ్ములు, నా పేద ప్రజలు పడుతున్న ఇబ్బందులు దృష్టిలో ఉంచుకుని మొదటి సంగ్రామ యాత్ర సందర్భంగా ఉచిత వైద్యం, ఉచిత వైద్యం, ఉచిత విద్య ఎట్టి పరిస్థితుల్లో ఇస్తామని చెప్పి ప్రమాణం చేస్తామన్నా. ఈ ప్రజా సంగ్రామ యాత్ర ద్వారా కూడా ప్రజల సమస్యలు తెలుసుకుంటామన్నా. ప్రజలు ఏం కావాలనుకుంటున్నారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, కష్టాల్లో ఉన్న ప్రజలకు ఒక భరోసా కల్పించడానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ దేశపు ఈ తెలంగాణ ప్రజలకు ఇస్తున్న సంక్షేమ పథకాలు వివరించడానికి ఈ మూర్ఖత్వ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర సమాజాన్ని మోసం చేస్తుందో అన్ని విషయాలు వివరించడానికే ఈ ప్రజా సంగ్రామ యాత్రను భారతీయ జనతా పార్టీ చేపడుతుందన్న. చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి, నువ్వు ఏం ఘనకార్యం చేస్తావు? ఏడు సంవత్సరాలుగా ఏడు సంవత్సరాలుగా ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టిన ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి. రైతులు మొన్న చెప్పినాం, నిన్న దిగొచ్చిండు, నిన్న దిగొచ్చిండన్న రాష్ట్ర ముఖ్యమంత్రి. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి డిమాండ్ చేస్తుంది, రాష్ట్ర ముఖ్యమంత్రి వరి కొను, వరి కొనిపిస్తాం, నీ మెడలు వంచి వరి కొనిపిస్తామని ముఖ్యమంత్రి మెడలు వంచి వరి కొనిపించిన ఘనత భారతీయ జనతా పార్టీ అన్న. ఈ తెలంగాణ రాష్ట్రంలో వరి వేస్తే ఉరి అని చెప్పి మురిగిన వాగిన ముఖ్యమంత్రి ద్వారానే తిరిగి వరిని కొంట అని చెప్పి అనిపించిన ఘనత నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ఇది భారతీయ జనతా పార్టీ అన్న. వరి వేస్తే ఉరి అన్నాడన్న, సన్న పోట్లు అంటాడు, సన్న పోట్లు వేయాలంటాడు, దొడ్డోట్లు వేయాలంటాడు, పత్తి వేయంటాడు. ఇక్కడ పత్తి ఎంతన్నా, ఇక్కడ ఇక్కడ పత్తి వల్ల ఎంతన్నా క్వింటాల్కు, ఎంతన్నా క్వింటాల్కు ఎంతన్నా, అంతకుముందు ఎంతుండన్నా? ఐదు వేలన్నా. ఐదు వేలున్న పత్తి ఇక్కడ ఓపెన్ మార్కెట్ లో పది వేలన్నా. ఎవరికి అంతన్నా? నరేంద్ర మోడీ గారికి ఎంతన్నా. మరి అలా మిర్చి రైతులు తెగులతో ఇబ్బంది పడుతున్నారన్న, ఆదుకున్నాడు అన్న రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆదుకున్నాడు అన్న. ఏడు సంవత్సరాలు ఈ గడ్డకు, ఏడు సంవత్సరాలు ఇక్కడ రైతాంగం ఉన్నారు. ఏడు సంవత్సరాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నష్టపోయిన రైతు కుటుంబాలకు ఒక్క పైసానన్న ఇచ్చిండా ఒక్కసారి చెప్పండన్నా. ఏ కుటుంబాన్ని ఆదుకున్నా ఒక్కసారి చెప్పండన్నా. కేవలం ఎన్నికలు వస్తేనే హామీలతో మైమనిపిస్తుంది తప్ప ఒక్క కుటుంబాన్ని ఆదుకున్న దాఖలాలు లేవన్నా. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి అన్న. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు భారతీయ జనతా పార్టీ ప్రజా సంగ్రామ యాత్ర చేపట్టిందన్న. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల రాజ్యాంగాన్ని తీసుకోవాలని ప్రయత్నిస్తే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోవాలని చెప్పి హెచ్చరిక చేయడానికే ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున ప్రజా సంగ్రామ యాత్ర ప్రారంభిస్తున్నామన్న. ఒకప్పుడు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్న. మహిళల హక్కుల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కొట్లాడితే మంత్రి పదవి యొక్క నెహ్రూ అవమానపరిచిన బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తే ఓడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్న. ఈ తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి వర్ధంతి కాడన్న. ఈ రోజు కూడా రాలేదన్న బయటికి.
ఈ రోజు కూడా కనీసం అంబేద్కర్ కు నివాళులర్పించలేనా, అంబేద్కర్ తెలుసుకోలేనా. కానీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బాబాసాహెబ్ అంబేద్కర్ కు భారత రత్న ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న. పంచతీర్థాల పేరుతోని అంబేద్కర్ గారు పుట్టిన ప్రాంతాన్ని, అంబేద్కర్ గారు స్వర్గస్థులైన ప్రాంతాన్ని, అంబేద్కర్ గారు దీక్ష చేసిన స్థలాన్ని పంచతీర్థాల పేరుతో అభివృద్ధి చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న. ముఖ్యమంత్రి చెప్పాలి, దళితుని ముఖ్యమంత్రి ఎందుకు చేయలేదు, దళితులకు మూడెకరాలు ఎందుకు చేయలేదు చెప్పాలి. ముఖ్యమంత్రి మొన్న చెప్పిండు, తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క ఎకరానికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు పడుతు పారుతుందట. మరి ఈ గడ్డకు, ఈ గడ్డ మీద ఉన్నటువంటి దళిత సమాజానికి మూడెకరాలు ఇచ్చిందా అన్న ఎవరికన్నా? మరి మూడెకరాలు ఇస్తే మీరు కోటీశ్వర్లు అన్న, మనం కోటీశ్వర్లు కావని చెప్పి ముఖ్యమంత్రికి లేదన్న. ఆయన ఆయన కుటుంబం దుబ్బిపోవాలి తప్ప దళితులకు మూడెకరాలు ఇచ్చే పరిస్థితి లేదు. దళిత బంధు ఏడన్నా, దళితులకు మూడెకరాలు ఏడన్నా, దళితుల గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టించుకోడన్నా. అందుకే భారతీయ జనతా పార్టీ మీకోసం పనిచేస్తుందన్న. మీ ఆశయ ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయ సాధన కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి, ఆ లక్ష్యాన్ని నెరవేర్చడానికి అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ అమరవీరుల ఆశయాలు నెరవేర్చడం దిశగా ఇలా భారతీయ జనతా పార్టీ ఈ ప్రజా సంగ్రామ యాత్ర ద్వారా ఒక మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో కూడా మార్పు జరగాలి. ఈ మూర్ఖత్వ పాలన పోవాలి, ఈ నియత పాలన పోవాలి, ఈ నికృష్ట పాలన పోవాలి, ఈ నయా నిజం పాలన పోవాలి. తెలంగాణ ఆశయాలకు విరుద్ధంగా సాగిస్తున్న ఈ కుటుంబ పాలనను అంతమొందించాలని చెప్పి పనిచేస్తూ చూస్తున్న తరుణంలో ఇలా భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే మార్పు సాధ్యమని ప్రజలు భావిస్తున్న తరుణంలో అందుకే భారతీయ జనతా పార్టీ మళ్ళీ దశ ఉద్యమాన్ని, మహా సంగ్రామాన్ని ప్రారంభించిందన్న. అందుకే ఈ రోజు ప్రారంభిస్తున్నాం ఈ యాత్రను. ఈ యాత్రలో ముప్పై ఒక్క రోజుల పాటు యాత్ర చేస్తామన్నా, మీ ప్రాంతానికి వస్తామన్నా, అందరూ తిరండన్నా, మాకు సహకరించండి అన్నా. ఈ గడ్డపాలను బద్దలు కొడదాం, ఈ మూర్ఖత్వం వాళ్ళ తెలంగాణ రాష్ట్ర పొలిమేర తరిమి తరిమి కొడదాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజాస్వామ్య తెలంగాణ నిర్మాణం కోసం భారతీయ జనతా పార్టీ చేపట్టే ఈ మహా ఉద్యమంలో భాగస్వామ్యం అన్న. బందీ అయిందన్న తెలంగాణ తల్లి గడిలో తెలంగాణ తల్లి ఏడుస్తుందన్నా, ఆర్తనాదం పెడుతుందన్నా. రెండు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలారా, ఈ మూర్ఖుడి కాందాస్తాల్లో బందీ అయి ఉన్నా నన్ను కాపాడండి, నన్ను రక్షించండి, భారత్ మాతాకి జయ్యను గర్జిస్తూ గర్జిస్తూ జై తెలంగాణ అంటూ ఈ గడిలను బద్దలు కొట్టండి, నన్ను కాపాడండి, బంధ విముక్తురాలు చేయని చెప్పి ఆ తెలంగాణ తల్లి గర్జిస్తుందన్న, ఆర్తనాదం పెడుతుందన్న. అందుకే భారతీయ జనతా పార్టీ ఉద్యమాన్ని ప్రారంభించిందన్న. ఇది చివరి పోరాటం అన్న. మళ్ళీ పోరాటం చేసే స్థితి స్థాయి ఆ ఆశ తెలంగాణ ప్రజలకు లేదన్న.
అందుకే భారతీయ జనతా పార్టీ చేపడుతున్నటువంటి ఈ మహాసంగ్రామ యాత్ర, ఈ ప్రజా సంగ్రామ యాత్రలో మీరందరూ తండోపతండాలుగా తరలివచ్చి మాకు అండగా ఉండి మాకు అండగా ఉండి ఎట్టి పరిస్థితుల్లో ఈ యాత్రను విజయవంతం చేయడం ద్వారా ఈ యాత్రను విజయవంతం చేయడం ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, టీఆర్ఎస్ పార్టీకి కనువిప్పు కలిగే విధంగా ఈ యాత్రను పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, చాలా దూర ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి మీ అందరూ కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ యొక్క గద్వాల జోగులాంబ గద్వాల జిల్లా.